Welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, ఈరోజు మనం లాస్ట్ వీడియోలో నైన్త్ క్లాస్ కంటెంట్ అయితే చూసాము. నైన్త్ క్లాస్ బయాలజికల్ సైన్స్లో మనకి ఏపీలో ఉన్నటువంటి స్కూల్ బుక్స్ నుంచి మీకు కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే cell is a fundamental unit of life గురించి మాట్లాడాము లాస్ట్ నైట్ మనం. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం నెక్స్ట్ టాపిక్ ఏంటంటే మనకి కణద్రవ్యం లేదా సైటోప్లాజం అని చెప్తాము. కణద్రవ్యం అదేవిధంగా సైటోప్లాజం ఒకసారి చూడండి. సో ఇక్కడ చూస్తే మనకి రైట్ కణద్రవ్యం కణద్రవ్యం అని చెప్తాము. దీన్ని సైటోప్లాజం అని చెప్పడం జరుగుతుంది. సైటోప్లాజం. ఓకే, మీకు నేను ఈ వీడియో లాస్ట్లో మనకి కొంత చార్ట్స్ అయితే మీకు డిస్ప్లే చేస్తాను. చార్ట్ చూపిస్తే మనకి ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది కాబట్టి ఈ వీడియో తర్వాత మనకి లాస్ట్ ఎండింగ్లో ఆ ప్లాంట్ సెల్ ఏంటి, యానిమల్ సెల్ ఏంటి, ఎటువంటి ఆర్గన్స్ ఉంటాయి అనేటువంటి చార్ట్స్ని మీకు డిస్ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. సో ముఖ్యంగా ఏంటంటే మనకి సైటోప్లాజం అంటే ఏంటి, అసలు సైటోప్లాజం అంటే ఏంటి, ప్రోటోప్లాజం అంటే ఏంటి ముందు మాట్లాడదాం. చాలా బుక్స్లో మనకి ఇంటర్మీడియట్ స్థాయిలో సైటోప్లాజం వేరంటున్నారు, లేకపోతే ప్రోటోప్లాజం అనేది వేరు అంటున్నారు. ఏంటి దీనికి దానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది కణం అనుకోండి, యానిమల్ సెల్ అనుకోండి, ఇది ఒక జంతు కణం అనుకోండి. ఈ జంతు కణంలో సాధారణంగా మనకి జంతు కణం లోపల కానీ వృక్ష కణాల లోపల కానీ, యానిమల్ సెల్ లోపల కానీ ప్లాంట్ సెల్ లోపల ఉన్నటువంటి లిక్విడ్ సబస్టెన్స్, మ్యాట్రిక్స్తో ఉన్నటువంటి సబస్టెన్స్ ఏంటంటే మనకి కణద్రవ్యం. ఈ కణద్రవ్యం అనేది కొంచెం మనకి లిక్విడ్గా అంటే లైక్ మ్యాట్రిక్స్ టైప్ ఉంటుంది. సో ఇది మనకి కణద్రవ్యం అంటాము. మరి జీవ పదార్థం అంటే ఏంటి? ఇక్కడ చూడండి, కణద్రవ్యము అదేవిధంగా కణద్రవ్యము అదేవిధంగా జీవ పదార్థం అని చెప్పేసి చాలామంది ప్రోటోప్లాజం జీవ పదార్థం అంటే ఏంటి, లేకపోతే కణద్రవ్యం ఏంటి అని చెప్పేసి చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో మనకి ఎప్పుడైతే కణం లోపల మనకి కేంద్రకం ఏర్పడలేదో అప్పుడు కణంలో ఉన్నటువంటి ఈ లిక్విడ్ సబస్టెన్సెస్ని లేదా ఈ జెల్లీ లైక్ సబస్టెన్స్ని ఏమంటామంటే కణద్రవ్యం అని చెప్పడం జరుగుతుంది. సారీ, జీవ పదార్థం అని చెప్పడం జరుగుతుంది, ప్రోటోప్లాజం అని చెప్తాము. ఒక కణంలో, అది జంతు కణం కావచ్చు, వృక్ష కణం కావచ్చు, ఎప్పుడైతే కణంలో ఉన్నటువంటి కేంద్రకం అనేది కనుక్కోలేదో, కణంలో ఉన్నటువంటి కేంద్రకాన్ని ఐడెంటిఫై చేయలేదో, ఆ అప్పుడు కణంలో ఉన్నటువంటి ఈ లిక్విడ్ అంటే ఈ యొక్క దాన్ని ఏమంటామంటే మనకి జెల్లీ లైక్ సబస్టెన్స్ ఏదైతే ఉందో దాన్ని మనం జీవ పదార్థం అని చెప్పాము. ఎప్పుడైతే మనకి రాబర్ట్ బ్రౌన్ కణంలో ఎప్పుడైతే కేంద్రకాన్ని డిస్కవర్ చేశారో, ఎప్పుడైతే కణంలో కేంద్రకాన్ని కనుక్కున్నారో అప్పుడు ఈ కేంద్రకం అదేవిధంగా కణత్వచాలు అంటే ప్లాస్మా పొర, కణకవచం లోపల ఉన్నటువంటి ఆ ద్రవ పదార్థాన్ని ఏమంటామంటే కణద్రవ్యం అనటం జరుగుతుంది. ఇక్కడ కణద్రవ్యం అంటే ఏంటి, అదేవిధంగా జీవ పదార్థం అంటే ఏంటి? మనకి కణంలో కేంద్రకాన్ని కనుక్కునే ముందు, అంటే కేంద్రకాన్ని డిస్కవర్ చేయక ముందు ఒక కణంలో ఉన్నటువంటి ఆ యొక్క జెల్లీ లైక్ సబ్స్టెన్సెస్ని లేదా మనకి ఆ ద్రవంతో కూడినటువంటి భాగాన్ని జీవ పదార్థం అంటాము. ఎప్పుడైతే కణంలో కేంద్రకాన్ని కనుక్కున్నారో అప్పుడు అదే జీవ పదార్థాన్ని మనం కణద్రవ్యం అని పిలువబడుతుంది. ఇది రెండింటికి ఉన్నటువంటి డిఫరెన్సెస్. ఇప్పుడు మనం కణద్రవ్యం గురించి మాట్లాడదాము. అసలు కణద్రవ్యం ఏంటంటే మనకి సాధారణంగా వృక్ష కణంలో కానీ జంతు కణాలలో కానీ కణం లోపల ఉన్నటువంటి ఆ పలుచని ద్రవ పదార్థాన్ని మనం ఏమంటామంటే కణద్రవ్యం అని, దీన్ని జెల్లీ లైక్ సబ్స్టెన్స్ అని చెప్తాము. మరి ఈ కణద్రవ్యంలో ఏముంటాయి, మరి కణద్రవ్యం ఏం చేస్తుంది అంశాన్ని చూస్తే ఇక్కడ నేను ఒక జంతు కణం అనేది ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇది వచ్చేసి మనకి యానిమల్ సెల్ అనుకోండి. So this is the animal cell. So inside the animal cell, for example this is the nucleus, ఇది కేంద్రకం అనుకోండి. ఈ కేంద్రకం నుంచి అదేవిధంగా ప్లాస్మా మెంబ్రేన్ ఇక్కడ వరకు ఉన్నటువంటి ఈ జెల్లీ లైక్ సబ్స్టెన్స్ పలుచని ద్రవ పదార్థాన్ని ఏమంటామంటే మనం కణద్రవ్యం అనబడుతుంది. కణద్రవ్యం, సైటోప్లాజం అని చెప్తాము. మరి ఈ కణద్రవ్యంలో ఏముంటాయి? ఈ కణద్రవ్యం అనేది ఆ పలుచని జెల్లీ లైక్ సబ్స్టెన్స్తో ఉండి ఈ కణద్రవ్యం అనేది every cytoplasm contains cell organelle, both animal cell and plant cell. వృక్ష కణాల్లో కావచ్చు, జంతు కణాల్లో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కణద్రవ్యం అనేది అనేక కణాంగాల్ని కలిగి ఉంటుంది. దాన్ని మనం లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది జంతు కణం కాబట్టి mitochondria is a one type of cell organelle, ఇది ఒక సెల్ ఆర్గనెల్. మరి న్యూక్లియస్ పక్కన ఉండేది మనకి ఎండోప్లాజం రెటిక్యులం అని చెప్తాము. ఎండోప్లాజం రెటిక్యులం అంతర్జీవ ద్రవ్యజాలకం అని చెప్తాము. ఇది ఒక మనకి సెల్ ఆర్గనెల్. తర్వాత మైటోకాండ్రియా ఉంటుంది. ఓకే, ఇదంతా మీకు తెలిసిందే. తర్వాత మనకి గాల్జీ కాంప్లెక్స్ అయితే ఉంటుంది, is one of the like cell organelle, ఇది ఒక కణాంగము. రైబోజోమ్స్ ఉంటాయి. కాబట్టి ప్రతి కణంలో ఈ ప్రతి కణంలో కణ త్వచాలు లోపల అంటే కేంద్రకానికిను కణ త్వచానికి మధ్యలో ఉండేటువంటి ఏదైతే లిక్విడ్ పార్ట్ ఉందో that part is called cytoplasm. ఆ పార్ట్ని మనం కణద్రవ్యం అని చెప్పడం జరుగుతుంది. ఈ కణద్రవ్యం అనేది కణాంగాల్ని కలిగి ఉంటుంది. ప్రతి కణాంగం, every cell organelles have a specific function. ప్రతి కణాంగం అనేది అనేకమైనటువంటి విధుల్ని నిర్వహిస్తుంటుంది. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎలా అడుగుతారంటే ఒకవైపు సెల్ ఆర్గనెల్స్ ఇచ్చేసి ఆ సెల్ ఆర్గనెల్స్ యొక్క రోల్ ఏంటి, దాని యొక్క విధి ఏంటి అనేటువంటి కోణంలో ఖచ్చితంగా ప్రశ్నలు అనేవి అరేజ్ అవుతాయి. ఇక్కడ చెప్పబోయే టాపిక్ ఏంటంటే నైన్త్ క్లాస్ బయాలజీ నుంచి తీసుకున్నాం మనం. So the fundamental unit of లైఫ్లో ఉన్నాము. కణం అనేది జీవుల మౌలిక ప్రమాణం. ప్రతి కణం కూడా జీవ అంటే ప్రతి జీవి కూడా కణాల చేత నిర్మితమై ఉంటుంది. ఈ కణాన్ని ఏమంటామంటే నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం చెప్తాము ఒక జీవి యొక్క.
ఒక జీవి యొక్క స్ట్రక్చరల్ అండ్ ఫంక్షనల్ యూనిట్ ఏంటంటే కణం. కాబట్టి ప్రతి జీవి అనేది కణం చేత నిర్మితమై ఉంటుంది. కాబట్టి కణాన్ని మనం ఏమంటామంటే నిర్మాణాత్మక ప్రమాణం అని. ఈ ప్రతి కణం అనేది అనేక పనులు చేస్తూ ఉంటుంది కాబట్టి, అనేక విధుల్ని నిర్వర్తిస్తుంది కాబట్టి దీన్ని క్రియాత్మక ప్రమాణం అని చెప్తాము. ఇక్కడ చూడండి కణద్రవ్యము. మరి కణద్రవ్యం గురించి మాట్లాడేటప్పుడు ఇప్పుడు కణద్రవ్యంలో అది వృక్ష కణమైన కావచ్చు, జంతు కణమైన కావచ్చు, మరి దీంట్లో ఈ కణద్రవ్యంలో ఉన్నటువంటి కణాంగాలేంటి, వాటి యొక్క విధులేంటి అనేటువంటి అంశాన్ని తెలియచేస్తే ఈ చాప్టర్ అనేది కంప్లీట్ అవుతుంది. So cytoplasm is a jelly like substances. So these cytoplasm present between nucleus and nuclear sorry membranes of the cell. అంటే కణ త్వచాలకిను అదేవిధంగా కేంద్రకానికి మధ్యన ఉండేటువంటి ద్రవాన్ని మనం సైటోప్లాజం అంటాము. So every cyto sorry in cytoplasm number of cell organelle, each and every cell organelle to to perform the different kind of functions. ప్రతి కణాంగం అనేది ఒక్కొక్క విధి నిర్వర్తిస్తుంది. అది exam point of view important. ఇది నేను కణద్రవ్యము జంతు కణంలో తీసుకున్నాను. సాధారణంగా మనకి చూస్తే ప్లాంట్ సెల్ చూడండి ఒకసారి, ఓకే కనబడుతుంది కదా. ఈ ప్లాంట్ సెల్ చూడండి. ఈ ప్లాంట్ సెల్లో కూడా మనకి లోపల కేంద్రకం అనేది పరిధీయ భాగంలో ఉంటుంది వృక్ష కణాలలో. మరి దీంట్లో ఉన్నటువంటి ద్రవాన్ని అంతా కూడా మనకి కణద్రవ్యం అంటాము. దీంట్లో కూడా మనకి కణద్రవ్యాలు ఉంటాయి. కానీ జంతు కణానికి వృక్ష కణానికి కొన్ని కణద్రవ్యాలు అనేవి సారీ కొన్ని కణాంగాలు అనేవి జంతు కణాలలో ఉంటే కొన్ని కణాంగాలు వృక్ష కణాల్లో ఉంటాయి. కానీ వృక్ష కణమైన జంతు కణమైన రెండిట్లో ఉండేటువంటి మిడిల్ సారీ లోపల అంటే పొరలకి లోపల కణ త్వచాలకి లోపల ఉండేటువంటి ఈ ద్రవాన్ని మనం సైటోప్లాజం లేదా కణ ద్రవ్యం అంటాము. దీంట్లో అనేక కణాంగాలు ఉంటాయి. ప్రతి కణాంగం అనేది ఒక విధిని అయితే నిర్వర్తిస్తుంది. అదేంటో ఇప్పుడు చూడటానికి అయితే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు మనం నైన్త్ క్లాస్ బయాలజీలో ఉన్నాము. డిఎస్సికి చాలా టైం ఉంది కాబట్టి ఇది రైట్ టైం. ఇప్పుడు మీరు చదువుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఓకే, దీన్ని నెక్స్ట్ కంటిన్యూషన్ ఒకసారి చూడటానికి అయితే ప్రయత్నం చేద్దాం. మనకి నెక్స్ట్ ఏంటంటే ఇంకో అంశం ఏంటంటే ఆల్రెడీ ఏం చెప్పాను, మనకి కణద్రవ్యంలో కణాంగాలు ఉంటాయని చెప్పాను. ప్రతి కణాంగం అనేది మెంబ్రెన్స్తో ఉంటుంది, త్వచాలతో ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకోండి, కేంద్రక పూర్వజీవులు అని చెప్పాను ఇందాక లాస్ట్ వీడియోలో. కేంద్రక పూర్వ కణాలని చెప్పాను, నిజ కేంద్రక కణాలని చెప్పాను. సో కేంద్రక పూర్వ కణాలని చెప్పాను, నిజ కేంద్రక కణాలని చెప్పడం జరిగింది. మరి కేంద్రక పూర్వ కణాల్లో స్పష్టమైన కేంద్రకం ఉండదు, అంటే కేంద్రక త్వచం ఉండదు, కేంద్రక ఆమ్లాలు ఉంటాయి. కాబట్టి కేంద్రక పూర్వజీవుల్లో ప్రోకారియట్స్లో there is no nuclear membrane, కేంద్రక త్వచం లేదు కాబట్టి దాంట్లో కేంద్రక పదార్థాలు అంటే కేంద్రక ఆమ్లాలు ఏదైతే ఉంటాయో అవి ఓపెన్గా ఉంటాయి, అంటే బహిర్గతంగా ఉంటాయి. సో కేంద్రక పూర్వజీవుల్లో మనకి స్పష్టమైనటువంటి కేంద్రక త్వచం ఉండదు. మరి స్పష్టమైన కేంద్రక త్వచం లేనప్పుడు కేంద్రక పూర్వజీవుల్లో మనకి నిర్దిష్టమైనటువంటి కణాంగాలు ఏమీ ఉండవు, కణాంగాలు త్వచాలతో కూడా ఉండవు. కాబట్టి కేంద్రక పూర్వజీవుల్లో కేంద్రక త్వచం లేని జీవుల్ని మనం కేంద్రక పూర్వజీవులు అంటాము. ఈ జీవుల్లో కేంద్రక త్వచం ఉండదు, కానీ లోపల ఉన్నటువంటి జన్యు పదార్థం ఏదైతే ఉందో డిఎన్ఏ కానీ ఆర్ఎన్ఏ కానీ కొంచెం బహిర్గతమై ఉంటుంది. మరి ఈ కేంద్రక పూర్వజీవుల్లో కేంద్రక త్వచం లేదు కాబట్టి దాని యొక్క సైటోప్లాజంలో, దాని యొక్క కణద్రవ్యంలో నిర్దిష్టమైనటువంటి త్వచాలతో ఉన్నటువంటి కణాంగాలు అనేవి ఉండవు. సెల్ ఆర్గనల్స్ ఉండవు. మెంబ్రెయిన్తో కూడినటువంటి సెల్ ఆర్గనల్స్ అనేవి ఆబ్సెంట్ ఇన్ ప్రోకారియోటిక్ సెల్. కాబట్టి కేంద్రక పూర్వజీవులో కేంద్రక త్వచం ఉండదు. At the same time cell organelles absent in prokaryotic. కేంద్రక పూర్వజీవుల్లో మనకి కణాంగాలు అనేవి లోపించుంటాయి. సాధారణంగా ప్రతి every cell organelle content one or two membranes. ప్రతి కణాంగం అనేది త్వచాలతో నిర్మితం ఉంటుంది. కానీ కేంద్రక పూర్వజీవుల్లో అటువంటి ఏమీ ఉండవు. ఇప్పుడు నిజకేంద్రక జీవుల్లో, అది వృక్షకణమైన కావచ్చు, జంతు కణమైన కావచ్చు, కొన్ని నిజకేంద్రక జీవుల్లో ఖచ్చితంగా మనకి కణద్రవ్యంలో త్వచాలతో కూడినటువంటి కణాంగాలు ఉంటాయి, సెల్ ఆర్గనల్స్ ఉంటాయి. ఓకే, ఇది బేసిక్ డిఫరెన్స్. ఇప్పుడు మెంబ్రెన్ అని చెప్తున్నాను, త్వచం అని చెప్తున్నాను. ఆ త్వచం యొక్క ఇంపార్టెన్స్ మనకి అర్థం అవ్వాలంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలి. వైరస్ని ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలి. వైరస్, ఈ వైరస్లో సాధారణంగా మనకి ఈ దీంట్లో ఏం పొరలు ఉండవు. ఈ యొక్క నిర్మాణంలో ఎటువంటి పొరలు ఉండవు. కేవలం మనకి వైరస్లో కొన్ని వైరస్లో మనకి ప్రోటీన్ కవచం మాత్రమే ఉంటుంది. ఆ కొన్ని వైరస్లో మనకి న్యూక్లిక్ యాసిడ్ మాత్రమే ఉంటుంది, డిఎన్ఏ కానీ ఆర్ఎన్ఏ కానీ. కొన్ని వైరస్లో ఓన్లీ ప్రోటీన్ కోట్ ఉంటుంది, మధ్యలో న్యూక్లిక్ యాసిడ్స్ ఏమీ ఉండవు. కొన్ని వైరస్లో మనకి న్యూక్లిక్ యాసిడ్ డిఎన్ఏ కానీ ఆర్ఎన్ఏ కానీ ఉంటుంది, పైన ప్రోటీన్ లేయర్ ఏమీ ఉండదు. అదేవిధంగా ఈ వైరస్లో నిర్దిష్టమైనటువంటి పొరలతో కూడినటువంటి సెల్ ఆర్గనల్స్ ఏమీ ఉండవు. అయితే దీనికి ఎందుకు ఎగ్జాంపుల్ తీసుకున్నామంటే ఈ వైరస్లు ఏం చేస్తాయంటే తన చుట్టూ ఈ యొక్క మెంబ్రెన్స్ లేకపోవటం వల్ల ఏమవుతుందంటే అతిథేయి బయట ఎటువంటి చర్య జరపలేవు. అతిథేయి లోపల మాత్రమే ఎప్పుడైతే when enter one virus into the body, ఎప్పుడైతే ఒక వైరస్ అనేది బాడీలో ఎంటర్ అవుతుందో ఎంటర్ అవుతుందో అప్పుడే మాత్రమే ఈ వైరస్లు అనేవి అతిథేయి శరీరం లోపల డెవలప్మెంట్ అవటం అయితే జరుగుతుంది. చూడండి ఇక్కడ. So ninth class biology text బుక్లో మనకి కేంద్రక పూర్వజీవులు అంటే ఏంటి, నిజ కేంద్రక జీవులు అంటే ఏంటి, prokaryotic cell and eukaryotic cell గురించి కొంచెం డెఫ డిఫరెన్స్ అయితే ఇచ్చారు. దానిలో ఫస్ట్ వన్ ఏంటంటే మనకి కేంద్రక పూర్వకణం. ఆల్రెడీ మీకు చెప్పాను. ప్రోకారియోటిక్ అంటే కేంద్రక పూర్వకణాలు అనేవి నిర్దిష్టమైనటువంటి కణాంగాలు ఉండవు. ముందేంటంటే మనకి వీటిలో కేంద్రక త్వచం ఉండదు. కేంద్రక ప్రాంతంలో ఏముంటుందంటే కేంద్రకాన్ని ఆవరించి కేంద్రక త్వచం అనేది ఉండదు. ఆ కేంద్రకంలో ఉన్నటువంటి డిఎన్ఏ కావచ్చు, ఆర్ఎన్ఏ కావచ్చు, లేదా న్యూక్లిక్ యాసిడ్స్ అనేవి కొంచెం బహిర్గతంగా ఉంటాయి. కేంద్రక త్వచం లేకుండా లోపల ఉండేటువంటి ఆ యొక్క జన్యు పదార్థాన్ని మనం ఏమంటామంటే న్యూక్లియాయిడ్ అంటాము. కాబట్టి కేంద్రక పూర్వజీవుల్లో కేంద్రక త్వచం అనేది లోపించి ఉంటుంది. ఆ కేంద్రక త్వచం లేకుండా లోపల ఉన్నటువంటి జన్యు పదార్థం ఏదైతే ఉందో దాన్ని మనం న్యూక్లియాయిడ్ అని చెప్తాము. అందుకే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బ్యాక్టీరియా కణం చూసాం మనం ఆల్రెడీ. ఈ బ్యాక్టీరియా కణాల్లో మనకి కణకవచం ఉంటుంది, ప్లాస్మా పొర ఉంటుంది, కషాబాలు ఉంటాయి, లోపల సైటోప్లాజం ఉంటుంది. సైటోప్లాజంలో ఒక ప్రాంతంలో మనకి న్యూక్లియాయిడ్ కనబడుతుంది. న్యూక్లియాయిడ్ అంటే కేంద్రక త్వచం లేనటువంటి జన్యు పదార్థాన్ని మనం న్యూక్లియాయిడ్ అని చెప్ చెప్పొచ్చు. అది న్యూక్లియాయిడ్, అది ప్రోకారియోట్ గురించి. అందుకని రాసాను చూడండి, ఈ కేంద్రక పూర్వజీవుల్లో మనకి కేంద్రక ప్రాంతం అనేది కేంద్రక త్వచం అనేది ఉండదు. కేంద్రక ప్రాంతంలో కేంద్రక త్వచం ఉండదు కాబట్టి దాన్ని మనం న్యూక్లియాయిడ్ అని చెప్తాము. రెండోది, ఈ కేంద్రక పూర్వజీవుల్లో according to ninth class biological science text బుక్లో ఒకే ఒక క్రోమోజోమ్ ఉంటుందని చెప్తున్నారు. ఈ యొక్క న్యూక్లిక్ అంటే I mean ఆ కేంద్రకం లోపల ఒకే ఒక క్రోమోజోమ్ ఉంటుంది. ఆ క్రోమోజోమ్ లోపల మనకి డిఎన్ఏ కానీ ఆర్ఎన్ఏ కానీ ఉంటుంది. ఓకే, కాబట్టి ఒకే క్రోమోజోమ్ ఉంటుంది కేంద్రక పూర్వజీవులు అని చెప్పారు అకార్డింగ్ టెక్స్ట్ బుక్కే. తర్వాత మనకి membrane bounded cell organelles are absent. Membrane bounded cell organelles absent అంటే త్వచయుత కణాంగాలు అనేవి ఉండవు కేంద్రక పూర్వజీవుల్లో. ఇంకా చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి కానీ మనం నైన్త్ క్లాస్లో చెప్తున్నాం కాబట్టి ఇంతవరకు సరిపోతుంది. మరి దీన్ని బట్టి మనం యూకారియోటిక్ సెల్ గురించి మాట్లాడాలి. రెండోది ఏంటంటే మనకి ఆ నిజ కేంద్రక కణాలు, నిజ కేంద్రక కణము, దీన్ని మనం యూకారియోటిక్ సెల్స్ అన్నాం, యూకారియోటిక్ సెల్ అని చెప్తాము. మరి నిజ కేంద్ర కణాల్లో ఈ ఈ పాయింట్ని కంపేర్ చేద్దాం చూడండి. కేంద్రక ప్రాంతం అని చెప్పాను, దీంట్లో కేంద్రక త్వచం ఉండదని చెప్తున్నాను. కానీ నిజ కేంద్రక జీవుల్లో కేంద్రకం స్పష్టమైనటువంటి కేంద్రకం ఉంటుంది. ఆ కేంద్రకం చుట్టూ మనకి కేంద్రక త్వచం న్యూక్లియర్ మెంబ్రేన్ ఉంటుంది కాబట్టి అటువంటి కణాలను మనం ఏం చెప్తామంటే నిజ కేంద్రక కణాలని చెప్పడం జరుగుతుంది. సో మనకి ఫస్ట్ పాయింట్కి ఆపోజిట్ రాయాలి. ఇక్కడ ఇక్కడ కేంద్రక త్వచం అనేది ఉంటుంది, దాంట్లో మనకి క్రోమాటిన్ ఇవన్నీ ఉంటాయి. రెండోది ఒకే క్రోమోజోమ్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ క్రోమోజోమ్స్ అనేవి ఇక్కడ ఉంటాయి, ఒకటి కంటే ఎక్కువగా ఉంటాయి. త్వచయుత కణాంగాలు ఉండవు, కానీ ఇక్కడ మనకి మెంబ్రెయిన్ బౌండెడ్ సెల్ ఆర్గనల్స్ ఉంటాయి. ప్రతి కణాంగం అనేది త్వచంతో కూడి ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు పాయింట్లు, ఈ దీనికి మూడు పాయింట్స్, దీనికి త్రీ పాయింట్స్ అనేవి basic difference between the prokaryotic cell and eukaryotic cell. కేంద్రక పూర్వజీవులకిను నిజకేంద్రక జీవులకి డిఫరెన్సెస్ కొద్దిగా ఇచ్చారు దీంట్లో. సో ఇది మనకి ఈరోజు ఉన్నటువంటి వీడియోలో. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలంటే సైటోప్లాజంలో ఉన్నటువంటి ప్రతి కణాంగం ఏంటి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంత డెప్త్గా అవసరం లేదు. సో కణాంగం ఏంటి, మరి ఏ పనిని చేస్తుంది అనేటువంటి కోణంలో చూస్తే మనకి సరిపోతుంది. అది మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను.